పరలోకంలో మన బంధువుల్ని, మన స్నేహితుల్ని, మన కుటుంబ సభ్యుల్ని అందరినీ మనం కలుసుకుంటామా? నిజంగా కలుసుకుంటామా? ఈ విషయంలో Bible ఏం చెప్తుంది? మార్కు సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం, వారు మృతులలో నుండి లేచినప్పుడు పెళ్లి చేసుకొనరు, పెళ్లికియ్యబడరు గాని పరలోకమందు ఉన్న దూత వలె నుందురు. పరలోకంలో భార్య కావచ్చు, మన పిల్లలు కావచ్చు, మన బంధువులు, మన స్నేహితులు ఎవరైనా సరే మనము అక్కడ కలుసుకున్నప్పుడు వారికి గుర్తు రాదు, మనకు గుర్తురాదు. దేవుడు ఏం చేస్తాడంటే అందరినీ దేవదూతల్లాగా మార్చేస్తాడు. అందరూ చెప్తారు కదా, ఎవరైనా యేసు ప్రభువుని నమ్ముకొని చనిపోతే రే ఒకరోజు రాబోతుంది, మనం అందరం వెళ్ళి పరలోకంలో అందరూ కలుసుకుంటాము, అందరూ కలిసి దేవుణ్ణి ఆరాధిస్తాము అని. అది నిజమే. కానీ దేహం అంటే మన ఆత్మీయ దేహం ఎలా ఉంటుందంటే ఇక్కడ ఉన్న విషయాలన్నీ మర్చిపోయి పరలోకంలో దేవదూతల్లాగా మనం మారిపోతాము. ఇక్కడే స్వయంగా యేసు ప్రభు వారే డైరెక్ట్గా చెప్తున్నారు ఈ మాట. ఈ మాటను బట్టి పైన ఇరవై ఐదు ఇరవై నాలుగు వచనంలో ఏముందంటే, అందుకు యేసు, మీరు లేఖనమును గాని దేవుని శక్తిని ఎరుగక పోవుట వలనే పొరబడుచున్నారు. ఈ విషయంలో చాలామంది పొరబడుతున్నారు. పరలోకంలో మన వాళ్ళని కలుసుకుంటాం, అక్కడ పెళ్ళి, విందు వినోదాలు అన్నీ అక్కడ భూమి మీద లాగే పరలోకంలో కూడా జరుగుతాయని అనుకుంటున్నారు కొంతమంది. అక్కడ అలాంటి ఏమి ఉండదు. అక్కడ అందరూ దేవదూతలాగా మారిపోతారు. భూమి మీద ఉన్న సంగతులన్నీ మర్చిపోయి. ఈ మాటను బట్టి ఇంకా మాట చెప్తున్నాడు ఇరవై ఏడో వచనం, ఆయన సజీవుల దేవుడు గాని మృతులకు దేవుడు కాడు, కావున మీరు బహుగా పొరబడుచున్నారని వారితో చెప్పెను. ఈ విషయం మీద అందరూ పొరబడుచున్నారని దేవుడు మాట స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి పరలోకానికి మనం వెళ్ళిన తర్వాత మన బంధువుల్ని కలుసుకుంటాము, అందరం కలిసి దేవుని దగ్గర ఆరాధనలో పాల్గొంటాము. ఇవన్నీ మాట నిజమే. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత నీ భార్యను నువ్వు గుర్తుపెట్టలేవు, నీ పిల్లల్ని నువ్వు గుర్తుపెట్టలేవు, వారు నిన్ను గుర్తుపట్టరు, నువ్వు వారిని గుర్తుపట్టవు. మనందరి శరీరం మన మన యొక్క ఆత్మ దేవదూతల స్వరూపంలో మారిపోతుంది. కాబట్టి మొత్తం ఇక్కడ ఉన్న విషయాలన్నీ మర్చిపోయి నూతన మనస్సు, నూతన హృదయం ఎలా ఉంటుందో అక్కడ వెళ్ళిన తర్వాత మొత్తం మన స్వరూపం మొత్తం మార్చేస్తాడు దేవుడు. ఇక్కడ ఉన్న విషయాలన్నీ మర్చిపోతాము, అక్కడ దేవదూతలాగా మారిపోతాము. కాబట్టి పరలోకంలో వెళ్ళి అందరం కలుస్తాము, కలిసి ఉంటామని ఆ మాట అనేది అసత్యం. సత్యం ఏంటంటే మనం అందరం దేవదూతలాగా పరలోకంలో మనం దేవునితో పాటు ఉంటాము.